అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా నిమ్మకాయలను మంచిగా ఉండే వాటిని తీసుకోవాలి. అచ్చం ఎల్లో కలర్లో ఉండే అయితే చాలా బాగుంటాయి. లేదంటే ఇట్లా దోరగా ఉండే అయినా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం మచ్చలు అట్లా లేకుండా బాగా ఎండిపోయినట్లు లేకుండా బాగుండేవి తీసుకోవాలి. ఇంక తీసుకున్న తర్వాత వీటిని నా ఒక్క నిమ్మకాయని వచ్చేసి ఎనిమిది ముక్కలుగా చేయాలండి. ఇట్లా సగ భాగం చేసి మళ్ళీ వాటిని సగం తీసేసి ఇట్లా తీసి ఇట్లా ఎనిమిది భాగాలు చేసిన తర్వాత ఒక నిమ్మకాయని విత్తనాలని వచ్చినంత వరకు వీలైనంత వరకు తీసేసుకోవాలండి. విత్తనాన్ని తీసేస్తే పచ్చడి చేదు లేకుండా ఉంటుంది అనమాట. కాకపోతే మనం ఈ పచ్చడి పెట్టే ప్రతి ఒక్క వస్తువు తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడైతే సంవత్సరం అయింది, రెండు రెండు సంవత్సరాలైనా కూడా నిల్వ ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఇంక ఈ విధంగా అన్ని ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత కొన్ని ఒక నేనైతే ఒక ఆరు ఏడు కాయలు తీసుకొని ఇట్లా సగానికి కట్ చేసి పెట్టుకున్నా. ఇవి ఎందుకంటే రసం తీసుకోవాలి. మనం అచ్చం ముక్కలు వేస్తే గట్టిగా వస్తుంది అనమాట పచ్చడి. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని ఏదన్నా ఒక గ్లాసు కానీ ఏదో గిన్నె కానీ కొలతగా తీసుకోవాలి. ఎన్ని వస్తాయి అనేది కొలుచుకోవాలన్నమాట. దాన్ని బట్టి మనం ఉప్పు కారం వేసుకుంటాము. నాకైతే ఇక్కడ ఈ ఈ కప్పుతోటి ఒక ఐదు కప్పులు వచ్చినాయి నిమ్మకాయ ముక్కలు కట్ చేసుకున్నాయి. బాగా ఎత్తుగా వేయాలండి, లోపల దాకా కాకుండా పై దాకా వేయాలి ముక్కల్ని. ఇవన్నీ ఒక డబ్బాలోకి, ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నిమ్మకాయల రసం అని దాంట్లో పిండుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఆ రసం పిండితేనే మనకు గుజ్జు వస్తుంది నిమ్మకాయలలో, లేకపోతే మా గట్టిగా అయిపోద్ది అనమాట పచ్చడి. ఒక పది కాయల దాకా పిండుకున్నా కూడా బాగానే ఉంటుంది, మన కాయల్ని బట్టి అనమాట. ఇప్పుడు ఉప్పు వచ్చేసి మనకు ఐదు డబ్బాలు వచ్చాయి కదా నిమ్మకాయ ముక్కలు, మనం ఐదు డబ్బాలకి ఒక డబ్బా వేస్తాం అనమాట. ఉప్పు వేసి ఇంకా పసుపు కూడా ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కిందికి పైకి బాగా మిక్స్ చేయాలండి. ఇంకా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి ఈ డబ్బాని. ఒక ఐదు రోజులు ఊరనివ్వాలన్నమాట ఈ ముక్కల్ని. అప్పుడు మనకి ఉప్పు అంతా కరిగి, ఒకసారి ఈ ఉప్పు వేసేటప్పుడు కూడా కొంచెం ఎండబెట్టి వేసుకోండి, ఏదన్నా తడి ఉంటే పోతుంది అనమాట. మనకు నిల్వ పచ్చడి కదా ఇది. ఇంక ఈ విధంగా బాగా కింద కిందికి పైకి బాగా కలిపి మూత పెట్టి ఒక నాలుగైదు రోజులు పక్కన ఉంచండి. నాలుగైదు రోజులు ఏం చేయాలంటే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి కలుపుతూ ఉండాలి. మామూలుగా డబ్బాతోటే పైకి కిందికి కదుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఐదో రోజు నేను తీసానండి. తీసి ఇంకొక బౌల్లో తీసుకోవాలి. మొత్తం బౌల్లో వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కూడా దాదాపు కరిగిపోయి ఉంటుంది, కొంచెం ఉన్న తర్వాత కరిగిద్ది. ఇప్పుడు కారం ఏం చేయాలంటే మనం ఒక డబ్బా వేసాం కదా ఉప్పు, కారం వచ్చేసి ఒకటి పావు డబ్బా వేసుకుంటాము. వేసి ఇది మెంతులు ఆవాల పొడి అండి. ఆవాలు వచ్చేసి ఒక ముప్పావు స్పూను, టీ స్పూను, అర స్పూన్ ఏమో మెంతులు డ్రై రోస్ట్ చేసి బాగా మిక్సీ గ్రైండ్ చేసుకొని ఈ పొడిని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా అవుతుంది అనమాట. మనం ఆ రసం వేయకపోయామంటే ఇంక అసలు కలవట కలపడానికి కూడా కుదరదు. ఇంకా నాలుగు కాయలు పిండేసుకున్నా కూడా బాగుంటుందండి లూజుగా. ఇంక దీని తర్వాత డబ్బాలో తీసి పెట్టుకోవటమే. ఇది మనం తడిగిన తగలకుండా ఉంటేనండి చేతులు కానీ మనం దాంట్లో పెట్టే గంటలు కానీ చాలా రెండు సంవత్సరాలు ఉంటుందండి ఈజీగా, అసలు నిల్వ ఉంటుంది బాగా. ఇంక ఈ టైంలో కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చండి, ఇంకా అవసరం లేదంటే ఇట్లనే ఉంచుకోవచ్చు. ఇంక అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి నిమ్మకాయ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి.